నమస్తే అందరికీ. ఎట్లా జరుగుతుంది ప్రిపరేషన్? సో ప్రిపరేషన్కి సంబంధించి నేను కొన్ని టిప్స్ అయితే ఛానల్లో పెట్టాను, అది ఎవరైనా చూడలేదంటే చూసేయండి. ఇక ఇవాళ వీడియో అప్డేట్ స్టార్ట్ చేస్తున్నా. ఇదేంటంటే చాలామందికి ఆధార్ కార్డ్ అంటే తెలుసు, కానీ మొబైల్ ఆధార్ కార్డు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలనేది చాలామందికి తెలియదు. అండ్ దీనికి ఒక ఎం ఆధార్ అండ్ ఎం పిన్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనేది ఉంటుంది. దాని గురించి ఒకసారి చూద్దాము. సో యూజర్స్ ఎవరైతే వాళ్ళ ఆధార్ కార్డు వివరాలన్నీ స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళ కోసమే ఈ ఎం ఆధార్ యాప్ అనమాట. సో దీంట్లో ఏంటి అంటే మీ అడ్రస్ కానీ క్యూఆర్ కోడ్ వంటి వివరాలను యాప్ సాయంతో అయితే ఈజీగా పొందొచ్చు. అంటే మనం ఎప్పుడైనా ఆధార్ కార్డ్ తీసుకోలేని టైంలో దీన్ని యూజ్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లనే బస్సులలో ఈ ఎం ఆధార్ కార్డ్ చూపిస్తే చెల్లదు సుమి. Okay, so let's get started. Process ఏంటి అంటే ఎం ఆధార్ యాప్ని ఓపెన్ చేశాక మీ రిజిస్టర్డ్ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. ప్రొఫైల్ యాక్సెస్ చేసుకోవడానికి 4 డిజిట్ల పిన్ లేదా పాస్వర్డ్ని జనరేట్ చేసుకోవాలి మనమే. సో మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని బేస్ చేసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ వివరాలను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీకు ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ని ఎంటర్ చేసేస్తే సరిపోతుంది. ఓటీపీ ఎంటర్ చేసినాక సబ్మిట్ చేసేస్తే మీకు డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ అవుతుంది. అండ్ అలాగే మెన్యూలోని ట్యాబ్ my Aadhaar అనే దానిపైన క్లిక్ కనుక చేసినట్లయితే మీకు డాక్యుమెంట్ లాగా ఓపెన్ అవుతుంది. అండ్ ఈ డాక్యుమెంట్ ఓపెన్ చేసేటప్పుడు కూడా మన ఆధార్ ఫస్ట్ ఆధార్లో మన సర్నేమ్ are name తోటి ఫస్ట్ 4 లెటర్స్ ఉంటాయి కదా, మన 4 లెటర్స్ మన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. సో ఇదన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డ్ వివరాలన్నీ ఆఫ్లైన్ మోడ్లో కూడా చూసుకోవచ్చు. ఒకే ఫోన్లో 5 ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ డీటెయిల్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఐడెంటిటీ వెరిఫికేషన్ మరింత సులభం అయితే అవ్వడం జరుగుతుంది. కాకపోతే క్యూఆర్ కోడ్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో అదొకటి మనం చేసేస్తే సరిపోతుంది. అండ్ యథావిధిగా 15% నాన్ లోకల్ కోటా అయితే చెప్పడం జరిగింది. సో 2024-25లో ఉన్నత విద్యలో అయితే అమలు చేస్తున్నారు. మే నెలలో ప్రవేశ పరీక్షలు నిర్వహించే అవకాశం అయితే ఉంది. అండ్ అలాగే మనకి దీనికోసం ఏదైతే కాంపిటేటివ్ పరంగా ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారో సో దాంట్లో 15% కింద ఏపీ సీట్లు ఉండొచ్చు. అంటే ఏపీ స్టూడెంట్స్కి 15% నాన్ లోకల్ కింద రిజర్వేషన్ అయితే ఉండబోతుంది అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ అయితే చూసిద్దాము. కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి లైన్ అయితే క్లియర్ అయిందనేసి ఆర్టికల్ రావడం జరిగింది. సో 4 వారాలలో నియామక ప్రక్రియను అయితే పూర్తి చేయాలనేసి ఆదేశాలు జారించిండ్రు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకందరికీ తెలిసిందే, అప్పట్లో 4 మార్కులు కలపాలి అనేసి ఆర్ఎల్స్ డిలీట్ చేయాలి అనేసి, ఏదర్ కలపడము ఆర్ఎల్స్ డిలీట్, రెండిట్లో లేదో ఒకటి. అయితే ఇక ఇప్పుడు దీనిపైన తెరపైకి మళ్ళీ వచ్చిందనమాట. మళ్ళీ మూల్యాంకనం చేయాలి అనేసి పేర్కొంటూ సింగిల్ జడ్జిపై ఇచ్చిన తీర్పుని వివాదాస్పదమైన ప్రశ్నలపై ఉస్మానియా యూనివర్సిటీ ఆధ్వర్యంలో సత్వరమే నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలనేసి ఆదేశించడం జరిగింది. అయితే మనందరికీ తెలిసింది ఇంకోటి ఏంటంటే ఆగస్టు 30ని ఎగ్జామినేషన్ జరిగింది. 13 ప్రశ్నలలో తప్పులు ఉన్నాయనేసి తమ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలనేసి కొంతమంది అభ్యర్థులు పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో ఇది కలపాలా డిలీట్ చేయాలా ఏంటి అనే దానిపైన ఒక సింగిల్ బెంచ్ పైన ప్రక్రియ స్టార్ట్ చేసేస్తే చాలామందికి మేబీ లిస్ట్ ఒకవేళ 4 మార్క్స్ యాడ్ అయితే మాత్రం మొత్తం కింద మీద అయిపోతుంది లిస్టుగా. ఇక లేదు అంటే ఉన్న లిస్టే ఉండడం అయితే జరుగుతుంది.
నెక్స్ట్ అప్డేట్ చూసేద్దాము. సో ఫుల్ టైం రెసిడెంట్ డాక్టర్లుగా పీజీ వైద్య విద్యార్థులు. సో ఎవరైతే నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ అమల్లోకి వచ్చింది కదా, నీట్ పీజీ పరీక్షలు కొనసాగుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా అంటే ఒకవేళ మరిన్ని వైద్య సేవలు కావాలన్నప్పుడు వీళ్ళ సహాయం అయితే తీసుకొని చేసుకోవచ్చు అనేసి తెలియజేశారు. నెక్స్ట్ గుడ్ న్యూస్ ఏంటంటే engineering, MBA part time PG courses అయితే స్టార్ట్ చేస్తున్నారు త్వరలో. So part time post graduation ప్రవేశపెట్టాలనేసి జేఎన్టీలోనే start చేసిండ్రు. కానీ జేఎన్టీ కరెక్షన్ అయితే బీభత్సంగా ఉంటుంది అసలు. సో ఇక ఇంజనీరింగ్, టెక్నాలజీ, ఎంబీఏ కోర్సెస్లలో చేరడానికి ఆసక్తి ఉన్న విద్యార్థులు ఈ మంత్ 20 వరకు అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. అయితే అప్లికేషన్ ఫీజే 3000 అయితే పెట్టిండ్రు. సో ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానం. కార్మికులు తమ పిల్లల ఉపకార వేతనాల కోసం ఆర్టీసీ క్రాస్ రోడ్లోని కార్మిక శాఖ కార్యాలయంలో దరఖాస్తులు అయితే చేసుకోవాలనేసి బీబీఎస్ స్వామి తెలియజేశారు. అయితే 2022-23 విద్యా సంవత్సరంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకి మాత్రమే ఉపకార వేతనం అయితే అందజేస్తారు. 10వ తరగతి ఐటీఐ ఉత్తీర్ణులైన వారికి 1000 రూపాయలు, పాలిటెక్నిక్ అయితే 1500, engineering, law, medicine, B pharmacy పూర్తి చేసిన వాళ్ళకైతే 2000 అందజేస్తారనేసి తెలియజేసిండ్రు. నెక్స్ట్ గ్రూప్స్ పైన ఉచిత శిక్షణకు దరఖాస్తులు అయితే స్వీకరించుకోవాలి అనేసి ఇది ఆర్టికల్ వచ్చింది పేపర్లో. ప్రేరణకు సంబంధించిన దరఖాస్తులు కూడా వీళ్ళైతే యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఇది నేను బీసీ స్టడీ సర్కిల్ వీడియో ఒకటి ఆల్రెడీ మళ్ళీ చేయడం జరుగుతుంది. సో దాన్ని ఒకసారి చూసేసేయండి. అండ్ మహారాష్ట్రలో అయితే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అసలు జనాలకు అర్థమైతలేదు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వల్ల మనం ఇది ఎంత భారం పడుతుందో. అందరూ ఓల్డ్ పెన్షన్ కావాలి కావాలి అని అంటున్నారు. ఇంకా చూడాలి లాస్ట్కి మరొక శ్రీలంక కాకపోతే చాలు. కొంచెం అంటే అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ కావాలి, ఎవరికైనా ఉంటుంది. కానీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ చేయడం వల్ల చాలామంది లాస్ అవుతారు. ఇప్పుడు మనం చేయబట్టి మన నెక్స్ట్ జనరేషన్కి చాలా బర్డెన్ అవుతుంది. అది ఒకసారి అందరు థింక్ చేస్తే బాగుంటుంది. ఇక ఇట్లా చెప్పినందుకు మళ్ళీ ఏదో ఆపోజిట్గా మాట్లాడుతున్నా అనేసి అనుకుంటారు. అట్లనే కాదు, జస్ట్ జనరలైజ్ చేసి చెప్తున్నాను నేను అంతే. అండ్ మళ్ళీ పాత ఎస్ఎంసీలేనా అనేసి తెలియజేసిండ్రు. ఇది ఒకటి ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఆర్టికల్. ఏంటంటే 2 సార్లు 6 నెలల చొప్పున అయితే పొడిగించడం జరిగింది. స్కూళ్ళతో సంబంధం లేని వారు కూడా కమిటీలలో కొనసాగుతున్నారు. సో అట్లా ఎంతవరకు కరెక్ట్ అనే దానిపైన ఈ చర్చ. అండ్ అలాగే మనకి ఏప్రిల్లోనే టెట్ జరగబోతుంది. బీఎడ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ డెఫినెట్గా అప్లికేషన్ చేసుకోండి. అట్లా నోటిఫికేషన్లో ఇట్లా టెట్ క్వాలిఫై అట్లా మీరు కొట్టే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇంకొక 3-4 నెలలు అయితే ఉంది. సో మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఇటు దీనికి ప్రిపేర్ అవ్వచ్చు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతే సో దానికి ప్రిపేర్ అయితే మీకు టెట్ ఇంకా ఈజీగా అయితే ఉంటుంది. ఒకవేళ క్వాలిఫై కాలేదు అనుకోండి టెట్లో, మీకు సీటెట్ కన్నా ఈ నాలెడ్జ్ యూజ్ అవుతుంది డెఫినెట్గా. అంటే ఇంకొక పాసిబిలిటీ కూడా ఉండాలి కదా, మనం ఒకవేళ ఇదే రాలేదు అనేసి నిరాశ పడకుండా మళ్ళీ జూన్లో మనకి సీటెట్ ఉంటుంది. ఆ సీటెట్కి కూడా మీకు చదివిన నాలెడ్జ్ అయితే ఎక్కడికి పోదు, దేనికి ఒకదానికి కంపల్సరీగా యూజ్ అవుతుంది. సో This is all for today. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను కొంచెం. సో నెక్స్ట్ వీడియోలో అంటే మీకు ఒకవేళ అర్థం కాలేదంటే కింద కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం చెప్పడం స్లోగా చేస్తాను. Thank you, signing off.